హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's. ఈరోజు రెసిపీ egg అండ్ ములక్కాయ కాంబినేషన్లో కర్రీ అండి. ఎప్పుడూ ఒకే రకమైన కర్రీస్ కాకుండా, ఒకటే కాంబినేషన్ కాకుండా ఇట్లా డిఫరెంట్గా మనం కాంబినేషన్లో కర్రీస్ చేస్తే రైస్లో కానీ రోటీస్ దేంట్లోకైనా బాగుంటుంది. అట్లానే కొత్తగా తిన్నట్టు ఫీల్ వస్తుందండి. మనం లంచ్ బాక్స్లో కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది మనకి మార్నింగే. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే, కాకపోతే ములక్కాయ egg అనేది కొత్త కాంబినేషను, కర్రీ కూడా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలని నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఫస్ట్గా ఏంటంటే కర్రీ కోసమని నేను ఒక హండీ పెట్టేసి దాంట్లోకి నేను ఆయిల్ వేసేసాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసాను. ఇప్పుడు మనకి గ్రేవీ కోసం మనకి ఎంతైతే గ్రేవీ కావాలో దాని తగ్గట్టు ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకొని కట్ చేసుకున్నాను. అలానే పచ్చిమిరపకాయలు కూడా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కగానే దీనిలోకి ఫస్ట్గా తాలింపు గింజలు అంటే ఆవాలు, మినపప్పు వేసుకుంటున్నాను. అలానే దీ అవి కొంచెం మనకి ఆవాలు చిటిపట అనగానే దాంట్లోకి కరివేపాకు వేసేస్తున్నానండి. కరివేపాకు కూడా వేగగానే దీనిలోకి ఒక్క స్పూను అల్లం వెల్లిగడ్డ అంటే అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసేసి వీటిని ఒకసారి వేయించుకోవాలండి. ఒక హాఫ్ మినిట్ పాటు వేయించుకోగానే ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఆయిల్లో వేసేసుకోవాలి మనము. వేసేసుకొని ఆయిల్లో ఫస్ట్ మనము కొంచెం ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయలన్నీ. అంటే ఆయిల్ అనేది ఉల్లిపాయలు అన్నిటికి పట్టేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో ఉల్లిపాయలు వేసుకున్నాము, ప్లస్ ఇవి తొందరగా వేగటానికి ఏంటంటే కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే ఏంటంటే ఆయిల్ అనే అంటే ఉల్లిపాయలు అనేది తొందరగా ఫ్రై అవుతాయి మనకి. సో ఇప్పుడు నేను దీంట్లోకి ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. అట్లానే సాల్ట్ కూడా అండి, అంటే కర్రీకి సరిపడా మొత్తం కాదు, జస్ట్ ఉల్లిపాయలు వేగేంత వరకు ఒక స్పూన్ నేను సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు ఈ పసుపు ఉప్పు అనేది ఆ ఉల్లిపాయ మిశ్రమానికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పు వేయటం వల్ల ఏమవుతుందంటే ఉల్లిపాయ అనేది తొందరగా మనకి మగ్గుతుంది. వేగాలంటే బ్రౌనిష్ వచ్చే వరకు అట్లా వేపకూడదు, ఉల్లిపాయ అనేది మెత్తగా అయిపోవాలి. అట్లా ఆ విధంగా మగ్గితే ఉంటే మనకి గ్రేవీ అనేది వస్తుందన్నమాట. ఉల్లిపాయ సరిగ్గా వేయకపోతే ఉల్లిపాయలు ముక్కలు ముక్కలు మనకి గ్రేవీ అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీ అనేది సరిగ్గా ఉండదు. సో ఇట్లా విధంగా వేసుకొని ఉల్లిపాయ బాగా మెత్తబడి గ్రేవీలో కలిసిపోయే విధంగా మనకి ఉల్లిపాయ అనేది వేగాలండి. సో ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు మూత పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మనము ఈ ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ సన్న మంట మీద ఉల్లిపాయ అనేది బాగా మగ్గుతుంది.
నేను ఈలోపు ఏం చేశాను అంటే ఫస్ట్ నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టేసి రెడీగా పెట్టుకున్నాను. అలానే ములక్కాయలు కూడా నేను కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు కానీ మూత తీసి చూడండి, ఉల్లిపాయ అనేది దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకు మగ్గిపోయింది. ఇప్పుడు ఏంటంటే ములక్కాయలు ఉన్నాయి కదా, ఆ ములక్కాయలు కూడా వేసేసి మనము ఉల్లిపాయతో కలిపేసేసుకొని ఈ మిగతా ఉల్లిపాయ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేలోపు మనకు ములక్కాయ కూడా ఉడకాలి కాబట్టి ఇప్పుడే వేస్తున్నాను. లేదు ముందే ములక్కాయ కూడా మీరు ఉడకబెట్టుకుంటే ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో ములక్కాయ వేసుకోవచ్చు. నేనైతే మామూలుగా మనం అంటే ఉడకబెట్టకుండా పచ్చి ములక్కాయ వేసేస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయతో పాటు ఆ ములక్కాయ కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూసినాను. చూడండి, ములక్కాయ కూడా చక్కగా మగ్గింది. మనకి ఆ ఉల్లిపాయలు కూడా చూసారా చాలా మెత్తబడ్డాయి, అంటే దగ్గర పడింది, మనకి గ్రేవీకి తగ్గట్టుగా వచ్చింది. సో ఒకసారి మొత్తం కలిపేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కారం అవన్నీ వేసుకోవాలి కదా, మసాలా వేసుకుందాము. కారం అండి మన మనకి ఇష్టమైన మన టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవచ్చు. ఉల్లిపాయ ఎక్కువ వేసాం కాబట్టి కర్రీ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది, అందుకని దానికి తగ్గట్టుగా కారం చూసుకొని వేసుకోండి మీరు. నేనైతే ఇక్కడ ఒక నాలుగు స్పూన్ల కారం వేసుకున్నాను. ఈ కారం మొత్తం కర్రీలో కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి మనం. ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మనం కారం ఇప్పుడే వేసాం కాబట్టి కొంచెం ఆ కారం ఆ ములక్కాయకు కానీ ఆ పచ్చి వాసన పోవడానికి ఇంకొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదంటే సిమ్లో పెట్టుకొని మనము ఉడికించాలి. ఇప్పుడు మూత తీసేసి ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదా, వాటికి ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఘాట్లు పెట్టేసుకొని ఆ ఎగ్స్ వేసేసేయాలండి. వేసేసి ఇప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి మనము. ఆ వాటర్ పోయటం దేనికంటే ఉల్లిపాయ అనేది గ్రేవీలో మిక్స్ అయిపోద్ది, ప్లస్ ములక్కాయ కూడా మనకి బాగా ఉడుకుతుందండి ఇప్పుడు వాటర్ పోయటం వల్ల. ఇప్పుడు ఆ కారం అవన్నీ కూడా egg కూడా పట్టాలి కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా పోసాం కాబట్టి మనకి అవన్నీ బాగా మిక్స్ అవుతాయండి.
ఇప్పుడు ఫైనల్గా ఏం చేస్తున్నానంటే ఇంకొంచెం వాటర్ కూడా పోస్తున్నాను. దీనిలోకి గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే గరం మసాలా కూడా వేయనవసరం లేదు. కానీ నేను మటుకు వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. వేసేసి ఇంకా మొత్తం ఫైనల్గా ఒకసారి మొత్తం బాగా కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. ఈ ఐదు నిమిషాలు ఏమవుతుందంటే వాటర్ కూడా వేసాం కాబట్టి మసాలాలన్నీ కూడా ఆ ఎగ్గులోకి ఆ ములక్కాయలోకి వెళ్ళి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. మనం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం కర్రీని. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీద్దామండి. చూసారా, ఆయిల్ అంతా కూడా పైకి తేలింది. ములక్కాయ కూడా ఎగ్స్లోకి కారం ఉప్పు ఆ మసాలా కూడా వెళ్ళింది. ములక్కాయలు కూడా బాగా ఉడికిపోయినాయి. మనకి ఆ ఉల్లిపాయల మిశ్రమం కూడా మనకి గ్రేవీలా తయారైందండి. మనం గరం మసాలా వేసాం కాబట్టి లాస్ట్లో అరోమా కూడా చాలా బాగుంది. ఈ టైంలో మీరు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మనం స్టార్టింగ్లో కొంచెమే వేసాం కదా, ఒకసారి సాల్ట్ చెక్ వేసుకొని ఒకవేళ తక్కువ అయితే కొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారా, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. మన egg ములక్కాయ కర్రీ రెడీ అండి. డైలీ ఒకే రకమైన కర్రీలు తిని బోర్ కొట్టినప్పుడు ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్లో మనం కర్రీలు ట్రై చేయొచ్చు. ఇది మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్స్కైనా రెడీ చేయొచ్చండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ కర్రీ అనేది, చాలా బాగుంటుంది. మనం ఎగ్స్ కూడా వేసాం కాబట్టి చపాతీలు కూడా తినొచ్చు, బాగుంటుంది చాలా. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ. అయితే నా రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.